హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికి అందరికీ ముందుగా అయితే గుడ్ మార్నింగ్. మాకైతే ఉదయాన్నే ఎలా ఉందో చూడండి, మంచు అయితే పడుతుంది ఫుల్గా. ఉదయాన్నే మంచు అయితే పడుతుంది, కాకుంటే చల్లదనం లేదు, బాగా ఆవిరిగా అనిపిస్తుంది అనమాట. మంచు అయితే పడుతుంది. ఈ కార్ల మీద అంటే చలికాలం ఎలా పడుద్ది, కార్ల మీద వాటి మీద వీటి మీద గోడల మీద ఎలా పడుతుంది అలా పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఉదయాన్నే లేచి ఏం చేస్తున్నానంటే మినప్పప్పు అయితే కడుక్కుంటున్నాను. ఆవిరికుడు అయితే ఇంతకు ముందు వీడియోలో వేసి చూపించాను కదా, ఇక దానికోసం అని చెప్పి మా బాబు మళ్ళీ అడిగాడు అనమాట, మమ్మీ నాకు అది మళ్ళీ చేసి పెట్టు అని. ఇక అందుకని ఉదయాన్నే లేచి మినప్పప్పు అయితే వాష్ చేసుకుంటున్నాను. ఏంటి అక్కడ కడిగాను అనుకుంటే మోటార్ అయితే వేయలేదనమాట, వాటర్ అయిపోయాయి. అక్కడ వస్తాయి కానీ షింక్ దగ్గర రావు. నేను గిన్నెలు కడుక్కునే షింక్ దగ్గర ఇక ఆ బ్యాక్ సైడ్ అయితే వస్తాయి. అందుకని వెళ్ళిపోయి టైం వేస్ట్ లేకుండా అక్కడికి వెళ్ళిపోయి అయితే మినప్పప్పునైతే శుభ్రంగా వాష్ చేసుకున్నాను. నేను ఎప్పుడు మినప్పప్పు వాష్ చేసినా సరే పూర్తిగా అయితే వాష్ చేయను, ఎంతో కొంత పొట్టు అయితే దానిలో ఉండేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే పొట్టు వల్ల కూడా మనకి మంచిదే అంటారు కదా, అందుకని పొట్టును కూడా ఉంచుకొని అలాగే మిక్సీ అయితే పట్టేసుకుంటాను. ఇక లోపలికి వచ్చేసి మిక్సీ అయితే దానికోసం అని చెప్పి మిక్సీ పట్టేశాను. లో లోలో పెట్టేసి కొంచెం అంతా కొంచెం వాటర్ వేసుకొని అది సరిపడినంత ఉప్పు వేసుకొని అయితే మిక్సీ పట్టేశాను. ఇక ఈ మినపప్పు కడిగే ముందే వెళ్ళి రైస్ అయితే పెట్టొచ్చాను. రైస్ పెట్టే బయటకు వచ్చి మినపప్పు అయితే వాష్ చేసుకున్నాను. ఇక రుబ్బాను కదా, అప్పటికి ఇంకా మోటార్ అయితే ఆవిడ వేయలేదు. ఇంకా కొంచెం గిన్నెలో వాటర్ తెచ్చుకున్నాను. వస్తూనే వాటర్ తెచ్చుకొని ఆ గిన్నెలోనే ఈ అట్టు వేసుకునే క్లాత్ ఉండిద్ది కదా, అది శుభ్రంగా ఉతికైతే పక్కన పెట్టుకుంటాను. ఇక మళ్ళీ తడి చేసేసుకుంటే మంచిదిలే అన్నట్టుగా ఒకసారి పిండి అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే ముడి వేసినప్పుడు కొంచెం టైట్గా పడుతుంది, అందుకని చెప్పి తడి చేసుకుంటాను. ఇది ఒకటే మనకి టాస్క్. మంచిగా ఈ ఈ రొట్టె వేసుకుంటే మాత్రం ఆవిరి కూడా వేసుకుంటే గిన్నెలు కూడా అవ్వనమాట. ఇక మనం రుద్దుకోవాల్సిందల్లా ఒక క్లాత్, కింద పెట్టిన గిన్నె, ఈ రెండే రుద్దుకోవాల్సి వస్తుంది. తిన్న ప్లేట్లు అంతే, ఇడ్లీలాగా పెద్ద శ్రమ పడే అవసరం కూడా ఉండదు. ఉన్న టాస్క్ అల్లా ఏంటంటే ఈ క్లాత్ గట్టిగా టైట్గా టైట్ చేసుకొని కట్టుకోవడమే. ఎందుకంటే మినప్పిండి వేసినప్పుడు ఇది మినప్పిండి బరువుగా ఉంటుంది, అప్పుడు ఏమవుతుందంటే ఈ క్లాత్ అనేది లోపలికి దిగిపోద్ది, వెళ్ళి ఇన్ కేస్ ఆ వా కింద వాటర్ కనుక తగిలిందంటే అట్టు మనకి ఎంతసేపు పెట్టినా సరే ఉడకదనమాట. ఆ తడి ఉండడం వల్ల అలాగే ఉంటుంది పచ్చి పచ్చిగా. అందుకని దీన్ని అయితే ఫస్ట్ కొంచెం టైం తీసుకొని మంచిగా నాటేసుకోవాలి. నాటేసుకుని పక్కన అయితే పెట్టుకున్నాను. ఇక మా వాళ్ళు అయితే ఇంకా లెగవలేదు, సరేలే అని చెప్పేసి అయితే మూడేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడే టిఫిన్ అయితే ఏం వేయట్లేదు. ఇక మా వాడికి అయితే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక ఆనియన్ కానీ టమాటా కానీ పచ్చిమిర్చి కానీ ఏమీ అవసరం లేకుండా ఇక్కడైతే బాక్స్ అయితే లంచ్లోకి రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను పన్నీర్ తీసుకున్నాను. మమ్మీ నాకు పన్నీర్ రైస్ చేయి మమ్మీ అన్నాడు. అయితే పన్నీర్ నా దగ్గర చాలా కొంచెమే ఉంది. ఇక పన్నీర్ ఉన్న ముక్కల వరకు వేసుకున్నాను. ఆయిల్ కూడా వేయలేదు, నెయ్యి వేసుకున్నాను. నెయ్యి చూసారు కదా ఎంత పోసు పోసుగా బాగుందో. అలా మంచిగా అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చిందా కాసుకుంటే అలా పోసు పోసుగా బాగుంటుంది, కమ్మన వాసన వస్తుంది అనమాట. ఇంకా దానిలో మీరు ఎటువంటి ఫ్లేవర్స్ వేయాల్సిన అవసరం లేదు. కరివేపాకు కానీ వెల్లుల్లి కానీ వేస్తారు కదా, అలాంటివి కూడా అవసరం లేదు. మంచి వాసన వస్తుంది. మీరు ఎప్పుడు చెక్ చేసుకున్న అది ఫ్రిడ్జ్లో ఉన్నా బయట ఉన్నా సరే కమ్మన వాసన వస్తుంది. ఇక ఆ నెయ్యి రెండు స్పూన్ల వరకు వేసుకొని దానిలోనే పన్నీర్ ముక్కలు, పన్నీర్ కూడా ఇంట్లోనే చేశాను, అంతకు ముందే రోజే చేసుకున్నాను. పాలు వేస్ట్ అయిపోతాయి, విరిగిపోతే ఎలాగా, విరిగిపోయిన వాటితో చేయొద్దు, మనమే విరగొట్టుకొని చేసుకుందాం అని చెప్పేసి ముందు రోజే చేసుకొని పక్కన పెట్టేశాను పన్నీరు. ఇక దాన్నే యూస్ చేస్తున్నాను అనమాట. ఒక చిన్న క్యూబ్ ఉంటే ఇక పన్నీర్ అయితే ఫ్రై చేసుకున్నాను, నెయ్యిలో ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఒక గుడ్డ అయితే మా వాడికి సరిపోతుంది. ఇక అందిట్లోనూ పన్నీర్ కూడా ఉంది కదా, ఈవెన్గా సరిపోతుంది అనమాట. ఒక గుడ్డు కాల్చేసి దానిలో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పౌడర్ అయితే వేసాను. దీనిలో గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు, ఎందుకులే మంట పుట్టిద్ది ఉదయాన్నే అని చెప్పేసి గరం మసాలా అయితే వేయలేదు. ఇక బాక్స్ అయితే సింపుల్ అండ్ ఈజీగా రెడీ చేస్తాను. చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ తింటారనమాట. ఈవెన్ మనం కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. అదైతే మైల్డ్గా ఒకసారి ట్రై చేయండి. మీరు కారం బదులు మిరియాల పౌడర్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇక మా బాక్స్ రెడీ అయిపోయినా సరే మా బాబు అయితే ఇంకా లెగవలేదు. ఇక వాడిని అయితే లేపి లేపి ఇక బయటకైతే వచ్చాను. అటు కదులుతున్నాడు ఇటు కదులుతున్నాడు కానీ నిద్ర అయితే లెగవట్లేదు. సరే నా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి ఇక బయటకు వచ్చేసి బట్టలు అయితే నానబెట్టాను. రోజు వాళ్ళు వెళ్ళిన తర్వాతే చేసుకుంటాను ఈ బయట చేసే పనులు. ఆ రోజు మాత్రం వాళ్ళు వెళ్ళక ముందే చేసాను. మాకు అంతకుముందే చేసిన గోంగూర ఎండు మెత్తళ్ళ కూర అయితే ఉంది, అందుకని నేను మా బాబుకి సపరేట్గా చిన్నగా అయిపోయే ఫైవ్ మినిట్స్లో అయిపోయే కర్రీ అయితే చేసి పెట్టేశాను. పెద్దగా పని ఏం లేదు ఆ రోజు. ఇక అక్కడితో వంట అయితే అయిపోయింది ఉదయంతో. ఇక మళ్ళీ గ్యాస్ స్టవ్ వెలిగించే పనే లేకుండా ఇక వంట అయితే పూర్తి అయిపోయింది. ఇక అందుకని ఇక నిదానంగా బయట పనులు కూడా ఇక చేసేస్తున్నాను అనమాట.
ఆ రోజు కొంచెం రెస్ట్ దొరుకుతుంది, వాళ్ళు వెళ్ళగానే పడుకోవచ్చు అన్నట్టుగా ఇక దబదబా మొత్తం చేసేసుకున్నాను. బట్టలు అయితే నానబెట్టాను, బయట వాకిలి మొత్తం ఊడ్చుకున్నాను. అయితే మా వాడి బాటిల్ నేను ఈ విధంగానే కడుక్కుంటానమాట. అంటే అది స్ట్రా ఉంటుంది కదా, స్ట్రా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది దానిలో ఎయిర్ లాక్ అయిపోయి అది పీల్చినా సరే వాటర్ రావు. అందుకని నేను ఏం చేస్తాను, ఒక్కొక్కసారి బాగా వేడి వాటర్, ఈ బాటిల్ దగ్గర దగ్గర నాకు చిన్న బాటిల్ టూ ఫార్టీ అలా పడింది. ఇది డిమార్ట్లోనో ఎక్కడో డిమార్ట్లోనే తీసుకున్నాను. ఇది ఏంటంటే బాగా మసిలే వాటర్ పోసినా దానికి ఏం కాదనమాట. అందుకని నేను హీటర్లో వాటర్ పెట్టేసుకొని మసిలే మసిలే వాటరు ఇక ఫస్ట్ అయితే స్ట్రాలో పోసుకున్నాను. ఆ స్ట్రాకి పైన ఆ మూతకి ఇంకా ఉంటుందన్నమాట ఆ ఫిట్టింగ్. ఆ ఫిట్టింగ్ ఆ గ్యాప్ గ్యాప్లో కల్లా పోసేసుకొని ఆ విమ్ లిక్విడ్ ఉంటుంది కదా అది వేసుకొని ఇక మూత పెట్టేసి గిలక్కొట్టాను అనమాట. మనం నార్మల్గా బాటిల్ ఎలా వాష్ చేసుకుంటామో ఇక అలా గిలక్కొట్టి శుభ్రంగా అయితే వాష్ చేసి పెట్టాను. ఇది అంటే ఎక్కువగా నేను వేడి నీళ్ళతోనే వాష్ చేస్తాను, చన్నీళ్ళతో చాలా తక్కువ అనమాట. వీక్లీ వన్స్ చేసేదాన్ని, కానీ ఈ మధ్య ఎయిర్ పట్టేస్తుందని చెప్పి ఒక టూ త్రీ డేస్కి అలా చేస్తున్నాను అనమాట. అలా చేస్తుంటే బాగుంటుంది, బాటిల్ కూడా మాసిపోవట్లేదు. ఇక సిప్పర్ కదా తప్పదు కడుక్కోవాల్సిందే, పిల్లలు నోరు అది ఎంత పెడతారు కాబట్టి సొల్లు ట్రాలో నుంచి లోపలికి బయటికి వస్తుంది కాబట్టి కడుక్కోవాల్సిందే శుభ్రంగా. ఇక మా వాళ్ళనైతే ఆవిరి కూడా వేసేసి ఈలోపు నా పని అంతా అయిపోయేలోపు వీళ్ళిద్దరు లేచారు. ఇక మా వాడికైతే బ్రష్ చేసేసి వెంటనే స్నానం అయితే చేయించేసేసి ఆవిరి కూడా వేసి
పెట్టాను. అసలు అలవాటు అవ్వదేమో అనుకున్నాను. రెండోసారి కూడా వాడంతట వాడే అడిగి వేయించుకున్నాడు. నాకు భలే సంతోషం వేసింది. ఎందుకంటే కొంచెం కూడా ఆయిల్ లేకుండా వేసుకునే టిఫిన్ కదా, మంచిగా హెల్తీగా ఉంటుందని చెప్పేసి నాకు హ్యాపీనెస్ అనిపించింది. ఆ రోజు మాకు కూడా కలిపి వేసుకున్నాను. ఇక వాళ్ళని అయితే పంపించేశాను. వాళ్ళని పంపించేసి ఇక నేను కూడా టిఫిన్ అయితే పెట్టుకొని తింటున్నాను. ఇక్కడ వచ్చేసి నా మ్యాంగో పచ్చడి అయితే చూపిస్తాను. నేను చేతులతో చేసుకున్న, అదే నా అంతటి నేనే చేసుకున్నాను చెప్పాను కదా, అదైతే చూపిస్తున్నాను చూడండి. చూడడానికే చాలా బాగుంది కదా, అసలు టేస్ట్ కూడా సూపర్ ఉంది. నేను అనుకోలేదు ఇంత బాగా వస్తుంది అని చెప్పేసి, నేను అనుకోకుండానే ఇంత అద్భుతంగా అయితే వచ్చింది. ప్రిపరేషన్ అయితే చూపించలేదు, అది చూపించినా పోయేది అనిపించింది. ఇక నా టిఫిన్ ఇదే అనమాట. ఆవిరికూడలో మామిడికాయ పచ్చడి వేసుకొని తిన్నాను. ఆ తర్వాత ఒక చెక్క డ్రాగన్ ఫ్రూట్ ఉంటే తిన్నాను. ఒక చెక్క ఏమో మా బాబుకు పెట్టాను, ఇంకో చెక్క ఉంటేనేమో నేను తిన్నాను అనమాట. ఇక నా టిఫిన్ అయితే ఎండ్ అయిపోయింది అక్కడితో. చట్నీ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగుంది. మా వారు కూడా మంచి రివ్యూ ఇచ్చారు. ఇక వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.